Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu రాజకీయం ఇలా ఉంటుంది మరి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సెంటిమెంట్స్ ఉండవు. కేవలం రాజకీయ ప్రయోజనాలు తప్ప మరేవి ఆయన పట్టించుకోరని జగద్విదితమే. 2019 ఎన్నికల సందర్భంలో బీజేపీని చంద్రబాబు తీవ్రంగా వ్యతిరేకించారు. 2014లో బీజేపీతో కలిసి చంద్రబాబు పోటీ చేశారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బీజేపీతో కలిసి అధికారాన్ని పంచుకున్నారు. అయితే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీల్ని సాధించడంలో చంద్రబాబు విఫలమయ్యారంటూ నాటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ పెద్ద ఎత్తున వ్యతిరేక ఉద్యమాలు చేశారు. కేంద్రంలో బీజేపీతో అధికారం పంచుకోవడంతో తనపై ప్రజలలో వ్యతిరేకత వస్తుందని చంద్రబాబు భయపడ్డారు. చంద్రబాబుకు రాజకీయంగా నష్టం లేదా లాభం తప్ప మరేవీ అవసరం లేదని అందరికీ తెలుసు. అయినా రాజకీయాలలో సెంటిమెంట్స్ పెట్టుకుంటే బాగుపడమని చంద్రబాబు బలంగా నమ్ముతారు. అది నిజం కూడా. బీజేపీతో విభేదించిన చంద్రబాబు ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్తో చేతులు కలిపారు. ఎన్డీఏకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమితో చేతులు కలిపి దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం చేశారు. 2018లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్తో టీడీపీ పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్లే మునిగిపోయామని కాంగ్రెస్కు ఆలస్యంగా జ్ఞానోదయం అయింది. ఏపీలో 2019 అసెంబ్లీ, లోక్సభకు ఎన్నికలు జరిగాయి. చంద్రబాబుకు మద్దతుగా ఢిల్లీ సీఎం, ఆప్ అధినేత కేజ్రీవాల్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, అలాగే జమ్మూ కశ్మీర్ మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లా తదితరులు ఎన్నికల ప్రచారం చేశారు. అయినప్పటికీ టీడీపీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. కేంద్రంలో రెండోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. దీంతో చంద్రబాబు భయపడ్డారు. బీజేపీకి వ్యతిరేకంగా నోరు మెదపలేదు. 5 ఏళ్లు తిరిగేసరికి బీజేపీతో మళ్లీ స్నేహబంధం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. ఎన్డీఏ కూటమి తరఫున కేజ్రీవాల్కు వ్యతిరేకంగా చంద్రబాబు వచ్చే నెల 2న ఢిల్లీలో తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ప్రచారం చేయనున్నారు. తనకు అనుకూలంగా ఏపీలో కేజ్రీవాల్ ప్రచారం చేశారన్న కృతజ్ఞత లాంటిది చంద్రబాబులో కనిపించలేదనే విమర్శ లేకపోలేదు. రాజకీయాలలో అవన్నీ పట్టించుకుంటే ముందుకు పోలేమని చంద్రబాబుకు తెలుసు. బీజేపీ రాజకీయంగా బలహీనపడితే అప్పుడు ఇదే చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వస్తారు, వ్యతిరేకంగా ప్రచారం చేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదేమని ఎవరైనా ప్రశ్నిస్తే రాజకీయం అంటే ఇదే అని ఆయన సమాధానం చెబుతారు. అంతేగా మరి.